INQUILABTV prime time న్యూస్కి స్వాగతం.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం జిల్లా సహకార బ్యాంకు వద్ద తమ దీర్ఘకాలిక సమస్యలు పరిష్కరించాలని కోరుతూ సహకార సంఘ ఉద్యోగులు నిరసన చేపట్టారు. ఏలేశ్వరం, లింగంపర్తి, రాజవొమ్మంగి, అడ్డతీగల ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘాల ఆధ్వర్యంలో తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని నినాదాలతో ఈ నిరసన చేపట్టారు. డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని ఏలేశ్వరం శాఖ మేనేజర్కు అందజేసిన అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించని ఎడల ఉద్యమం తీవ్రతరం చేస్తామని, జీవో నెంబర్ ముప్పై ఆరు వెంటనే అమలు చేయాలని, రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వేతన సవరణ వెంటనే చేపట్టాలని తెలిపారు. గ్రాడ్యుటీ యాక్ట్ ప్రకారం అమలు చేయాలని, రెండు వేల పంతొమ్మిది తర్వాత చేరిన ఉద్యోగులను పర్మనెంట్ చేయాలని, సొసైటీ లాభ నష్టాలతో సంబంధం లేకుండా జీతాలు ఇవ్వాలని, సంఘాలకు షేరు ధనంపై ఇవ్వాల్సిన ఆరు శాతం డివిడెండ్ వడ్డీ చెల్లించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో సహకార సంఘాల సీఈఓలు జ్యోతుల శ్రీనివాస్, ఉప్పలపు విజయ్ కుమార్ రాజు, జె గోపాలకృష్ణ, ఏ మణిరాజు, కోఆపరేటివ్ జిల్లా యూనియన్ అధ్యక్షుడు కె ఆదినారాయణ, సహచర సిబ్బంది పాల్గొన్నారు.
ఉద్యోగుల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఆ కోరికలు ఆ కోరికలు నెంబర్ థర్టీ
న్యాయమైనవే, న్యాయమైనవే. అమలు చేయాలి, అమలు చేయాలి.
రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు పే రివిజన్ వెంటనే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు పే రివిజన్ వెంటనే
అమలు చేయాలి, అమలు చేయాలి. అమలు చేయాలి, అమలు చేయాలి.
గ్రాడ్యుయేట్ చట్టం సహకార సంఘాల ఉద్యోగులకు
వర్తించాలి. జిందాబాద్, జిందాబాద్. మా కోరికలు, మా కోరికలు, మా కోరికలు తీరే వరకు అమలు చేయాలి, అమలు చేయాలి.
ఉద్యోగుల గ్రాడ్యుయేట్ చట్టాన్ని రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు పే రివిజన్ వెంటనే.
ఒక్క నిమిషం గురుగారు.
దీర్ఘకాలికంగా అపరిష్కృతంగా ఉండేటువంటి సహకార సంఘాల ఉద్యోగుల యూనియన్ యొక్క డిమాండ్లు సాధన కోసం రాష్ట్ర స్థాయిలో జేఏసీగా ఏర్పాటు చేసి ఆందోళన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మరి గత ఐదేళ్లలో అనేక ఉద్యమాలు చేసినప్పటికీ కూడా అప్పటి ప్రభుత్వం స్పందించలేదు. మరి ఈ రోజున ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నర పైన ఉన్నప్పటికీ కూడా అనేక విధాల మా యొక్క అభ్యర్థులు వెళ్ళినప్పటికీ కూడా ప్రభుత్వం సమస్యల పరిష్కారానికి ముందుకు రాని పక్షంలో విధి లేక గత్యంతరం లేని పరిస్థితుల్లో మేము రోడ్డు మీదకి రావడం జరిగింది. మరి మా ఆందోళన కార్యక్రమాలు ముఖ్యంగా మేము <clears throat> మా డిమాండ్లు రెండు వేల పంతొమ్మిదిలో అప్పటి ప్రభుత్వం థర్టీ సిక్స్ జీవో ఇచ్చి సహకార సంఘాల ఉద్యోగులకు ఒక హెచ్ఆర్ పాలసీని ఇస్తున్నాం, పూర్తి స్థాయిలో సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి ఈ జీవో ద్వారా అని చెప్పి చెప్పడం జరిగింది. మరి నేటికి ఆరున్నర సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఆ యొక్క థర్టీ సిక్స్ జీవో పూర్తి స్థాయిలో అమలుకు నోచుకోలేదు. మరి థర్టీ సిక్స్ జీవోని పూర్తి స్థాయిలో అమలు చేసి మా సహకార సంఘాల ఉద్యోగులకు హెచ్ఆర్ పాలసీని అమలు చేసి ఆ యొక్క జీవో ప్రకారం రావాల్సినటువంటి ఆర్థిక సదుపాయాలన్నింటినీ కూడా తక్షణం విడుదల చేయాలని చెప్పి ఒక డిమాండ్గా ఉంది. రెండోది, జీవో నెంబర్ ఆర్టీ పదిహేను ముప్పై మూడు రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చి ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి సహకార సంఘాల ఉద్యోగులకు వేతన సవరణ చేస్తానని చెప్పి ప్రభుత్వం హామీ ఇవ్వడం జరిగింది. మరి ఈనాటి వరకు కూడా అటువంటి వేతన సవరణ నోచుకోలేదు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు రెండు వేతన సవరణలు మా సంఘ సంఘాల ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నాయి. వీటిని తక్షణం కమిటీ వేసి ఈ వేతన సవరణ చేసి ఏరియర్స్తో సహా జీతభత్యాలు చెల్లించాలని చెప్పి కోరుతున్నాం. మరి ఈ వేతన సవరణ నియామకానికి ఆలస్యమైన సందర్భంలో ఐఆర్ ప్రకటించి మా ఉద్యోగులను న్యాయం చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి సహకార సంఘ ఉద్యోగులకు పంతొమ్మిది వందల అరవై నాలుగు సహకార సంఘాల చట్టానికి సవరణ చేసి రూల్ ట్వంటీ ఎయిట్ని సవరించి ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగా వయోపరిమితి రిటైర్మెంట్ వయసు వర్తిస్తుందని రెండు వేల పంతొమ్మిదిలోనే అప్పటి రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ పదిహేను ఇచ్చింది. మరి దాని ప్రకారం మా సహకార సంఘాల ఉద్యోగులకు కూడా అరవై రెండు సంవత్సరాలు వర్తింపు చేయాలి. కానీ ఈ అధికారులు, ఈ జిల్లా కేంద్ర సహకార బ్యాంకు వారు మా యొక్క అరవై రెండు సంవత్సరాల వయోపరిమితి కొనసాగించడంలో అనేక అడ్డంకులు కల్పిస్తూ ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ అరవై రెండు సంవత్సరాలు వయోపరిమితిని మా సహకార సంఘాల ఉద్యోగులకు చట్టబద్ధంగా ఉండేటువంటి అంశాన్ని పరిగణలోకి తీసుకుని మాకు అరవై రెండు సంవత్సరాల వయోపరిమితి వర్తింపు చేస్తూ కొనసాగించాలని కూడా ఒక డిమాండ్గా ఉంది. ఇకపోతే సహకార సంఘాల ఉద్యోగుల్లో ఉద్యో ఉద్యోగాల నియామకాల్లో రెండు వేల పంతొమ్మిది తర్వాత అనేక మంది ఉద్యోగాలను ఉద్యోగులను ఈ యొక్క సహకార సంఘాల యొక్క అడ్మినిస్ట్రేటివ్ సౌలభ్యం కోసం, పరిపాలనా విధానం కోసం పనిచేసేందుకు సీనియర్ ఉద్యోగులు రిటైర్ అయిన సందర్భాల్లో అనేక మంది కుర్రాళ్ళు సహకార సంఘాల్లో నియామకం జరిగింది. సుమారుగా ఆరు ఏడు సంవత్సరాల నుంచి వారు పనిచేస్తున్న సందర్భంలో వారిని తొలగించడానికి ఈ ప్రభుత్వాలు, ఈ జిల్లా కేంద్ర సహకార బ్యాంకు నడుము కట్టాయి. దీన్ని ఖండిస్తూ ఏ ఏవైతే నియామకాలు రెండు వేల పంతొమ్మిది తర్వాత జరిగాయో వారిని వెంటనే జీవో ఇష్యూ చేసి వారి యొక్క నియామకాలను కూడా క్రమబద్ధీకరించి పర్మనెంట్ చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్గా పెట్టడం జరిగింది. పోతే పంతొమ్మిది వందల అరవై నాలుగు సహకార సంఘాల చట్టానికి సవరణ చేసి సహకార సంఘాల యొక్క షేరుధనం జిల్లా బ్యాంకుల్లో మదుపుకున్న సందర్భంలో ఆ యొక్క షేరుధనం పైన ప్రతి సంవత్సరము విధిగా చట్ట ప్రకారము ఆరు శాతం డివిడెండ్ కానీ ఆరు శాతం వడ్డీ కానీ చెల్లించాల్సి ఉంది. కానీ ఈ జిల్లా బ్యాంకులు మా యొక్క షేరుధనంతో, సహకార సంఘాల షేరుధనంతో వ్యాపారాలు చేస్తూ ఈ యొక్క షేరుధనం పైన డివిడెండ్ కానీ వడ్డీ కానీ చట్టబద్ధంగా చెల్లించవలసింది చెల్లించడం లేదు. దీన్ని వెంటనే అమలు చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇకపోతే పంతొమ్మిది వందల ఎనభై ఏడు సహకార సంఘాల సింగిల్ విండో చట్ట ప్రకారము ఈ ఈ మూడు అంచెల వ్యవస్థగా ఉండేటువంటి సహకార రంగంలో అంతిమంగా సహకార సంఘాల ద్వారానే రైతాంగానికి రుణ సదుపాయం కల్పించాలి. కానీ అనేక కారణాలు చెప్పి ఈ జిల్లా బ్యాంకులు సహకార సంఘాలు నిర్వీర్యం చేస్తూ సహకార సంఘాల యొక్క సింగిల్ విండో చట్టాన్ని నీరు గారుస్తూ డైరెక్ట్గా వారే సహకార సంఘ రైతులకు పయనం చేసేటువంటి ఒడిగట్టారు. దీన్ని ఖండిస్తున్నాం మేము. రైతుకు చట్ట ప్రకారము సహకార సంఘాల ద్వారానే ఏ విధమైన అన్ని రకాల రుణ సదుపాయాలు కల్పించాలని చెప్పని మేము ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం. సాధనలో భాగంగా మేము ఆందోళన కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. ఆరో తారీఖున నల్ల బ్యాడ్జీలు ధరించి విధులకు హాజరు కావడం, ఈ ఎనిమిది ఎనిమిది పన్నెండున జిల్లా కేంద్ర సహకార బ్యాంకుల వద్ద బ్రాంచుల వద్ద మా యొక్క నిరసన తెలియజేస్తూ ధర్నా తెలియజేయడం చేయడం, పదహారవ తారీఖున జిల్లా సహకార అధికారి కాకినాడ జిల్లా సహకార అధికారి ముందు ఆ యొక్క కార్యాలయం ముందు ధర్నా చేయడానికి నిర్ణయించాం. అలాగే ఇరవై రెండు పన్నెండున జిల్లా కేంద్ర సహకార బ్యాంకు కాకినాడ వద్ద నాగమల్లి తోట దగ్గర ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఉద్యమాల్లో భాగంగా మీ యొక్క యాజిటేషన్ ప్రోగ్రాంలో ముందుకెళ్తా ఉన్నాం. మరి అప్పటికీ కూడా ఈ ప్రభుత్వాలు ముందుకు వచ్చి మా సమస్యల పరిష్కారం కోసం కృషి చేయకపోతే మరి ఇరవై తొమ్మిది పన్నెండున ధర్నా చౌక్ అలంకార్ సెంటర్ విజయవాడలో పెద్ద ఎత్తున జేఏసీ ఆధ్వర్యంలో ధర్నాలు చేయడం, అప్పటికి ప్రభుత్వాలు ముందుకు రాని పక్షంలో ఇరవై ఆరు జిల్లాలు ఇరవై ఆరు రోజుల ఆ రిలే దీక్షలకు పిలుపునివ్వడం జరిగింది. తదనంతరం ఆమరణ దీక్ష నిరవధిక సమ్మె కూడా ముందుకెళ్ళడానికి మేము ముందుకున్నాం. మరి రైతాంగానికి ఇబ్బంది కలుగుతున్నప్పటికీ గత్యంతరం లేని పరిస్థితుల్లో ప్రభుత్వాలు పరిష్కారం చూపించిన తరుణంలో మాత్రమే మేము రోడ్డెక్కాం. రైతాంగానికి కలుగుతున్న ఇబ్బంది కూడా మేము చింతిస్తూ మేము రైతాంగానికి ఎల్లప్పుడూ కూడా అందుబాటులో ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క డిమాండ్ల సాధనలో మేము ప్రభుత్వాలు దిగొచ్చి పరిష్కరించేంత వరకు కూడా మేము ముందుకెళ్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. Thank you.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.